BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. ఆగస్టు 4 సిపిఐ ఆధ్వర్యంలో రెవెన్యూ భూ బాధితుల సమావేశాన్ని నిర్వహిస్తాం. సిపిఐ రెవెన్యూ భూ బాధితులకు అండగా పోరాడతాం. సిపిఐ కబ్జా చేసిన అసైన్డ్ భూములను పేద ప్రజలకు పంచాలి. సిపిఐ డిమాండ్. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade G Eswaraiah. Madanapalle sub collector కార్యాలయంలో జరిగిన ప్రభుత్వ రికార్డుల కాల్చివేతను నిరసిస్తూ ఆగస్టు 4వ తేదీన రెవెన్యూ భూ బాధితులతో సిపిఐ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించబోతున్నామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య ప్రకటించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ అధికారుల భూ కబ్జాదారులు కలిసి వారు చేసిన అవినీతి అక్రమాలను బయటపడకుండా చూడడం కోసమే ప్రభుత్వ రికార్డులను తగలబెట్టారని అన్నారు. ఈ ఘటన అనంతరం అనేక మంది పేదలు తమ భూములను బలవంతంగా లాక్కున్నారని, మా భూములు మాకు ఇప్పించండి అని మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారని, ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా గారికి 500కు పైగా ఫిర్యాదులు ఇచ్చారని, వీరికి న్యాయం చేయాలని, వీరికి అండగా సిపిఐ నిలబడుతుందని రెవెన్యూ భూ బాధితులతో సిపిఐ ఆధ్వర్యంలో ఆగస్టు 4వ తేదీన సమావేశం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో బాధితుల పట్ల పోరాటానికి సిపిఐ రూపకల్పన చేస్తున్నదని, బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు, జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సహాయ కార్యదర్శి మహేష్, కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, మనోహర్ రెడ్డి, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, మాధవ్ రెడ్డి, సూరి, తిరుమల, దేవా, శోభ తదితరులు పాల్గొన్నారు.
భూ కబ్జాదారులు ఏ పార్టీలో ఎంతటి వాడైనా, ఏ అధికారి ఏ స్థాయిలో ఉన్నా కూడా వారిని శిక్షించడానికి కావాల్సినటువంటి ఒక పోరాట కార్యక్రమాన్ని, అదేవిధంగా న్యాయపరమైనటువంటి అంశాలను ఇక్కడ చర్చించడానికి వేదిక కాబోతోంది. కాబట్టి భూ బాధితులందరూ కూడా 4వ తారీఖు హాజరు కావాలని, ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి 10 రోజులు పైన గడుస్తా ఉన్నప్పటికీ ఇంకా తవ్వుతా ఉన్నాం, కొండను తవ్వుతా ఉన్నాం, కొండను తవ్వుతా ఉన్నాం అని చెప్పేసి చిట్టెలుకలను పట్టుకొని వాటిని చంపేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. చిట్టెలుకలు కాదు ఇందులో ఉండేది, తిమింగలాలున్నాయి, పెద్ద పెద్ద సొర చేపలున్నాయి. అలాంటి భూ కబ్జా కోరులను శిక్షించడం ద్వారా, వారి భూములను వారికి తిరిగి ఇప్పించడం ద్వారా ప్రభుత్వం పైన విశ్వాసం కలిగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు, పవన్ బాబు గారు రెడ్ బుక్ ను ఒకటి మా దగ్గర ఉంది, దాని ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటించారు. ఇప్పటికే మాకు చాలా చోట్ల అర్థమవుతుంది, రెడ్ బుక్ లో పేజీలు చించేస్తా ఉన్నారు కొంతమంది పట్ల. కాబట్టి ఇక్కడ ఈ రెవెన్యూ డివిజన్లో చదివినటువంటి, ఈ రెవెన్యూ డివిజన్లో జరిగినటువంటి ఈ భూ భాగోతాల పైన రెడ్ బుక్ లో పేజీలు చించేస్తే కమ్యూనిస్టు పార్టీ పేజీలు అతికించడానికి 4వ తారీఖు సమాయత్తమవుతోంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులందరూ కూడా మీరు మీ సర్వే నెంబర్లతో, మీ అప్లికేషన్లతో మీరు కోల్పోయిన వాటిని, అది ఇల్లా, అసైన్డ్ భూమా, డీకేటీనా, దేవాదాయనా, ధర్మాదాయనా, ప్రభుత్వం నుంచి సంక్రమించిందా, అనువంశికమా, ఏ భూమి కోల్పోయినప్పటికి కూడా మీరందరూ హాజరు కావాలని చెప్పి, మీరు హాజరు కావడం ద్వారా భూ కబ్జాదారుల భరతం పట్టడం, మీ భూములు వెనక్కిప్పించడానికి రాష్ట్ర స్థాయి పోరాటానికి కూడా సిద్ధం అవుతామని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రెవెన్యూ అధికారుల భూ బాధితుల సదస్సును ఈ నెల 4వ తేదీన నిర్వహిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి భూ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇటు పుంగనూరు నియోజకవర్గం, తంబాలపల్లి నియోజకవర్గం, మదనపల్లి నియోజకవర్గం, పీలేరు నియోజకవర్గంలో ఎక్కువ మంది రైతులు, రైతు కూలీలు, లేకపోతే సామాన్య ప్రజలు, మేము సర్వస్వము కోల్పోయినాం, మేము ఇండ్లు కోల్పోయినాం, లేదంటే మా ఆస్తులు కోల్పోయినాం, మాకు చదువు సంధ్య రాక మా ఆస్తులు వేరే వాళ్ళ పేర్లతోనో లేదంటే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేటువంటి వాటిపైన అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సిఎస్ సిసోడియా గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి తండోపతండాలుగా తమ ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైలు దగ్నమైనటువంటి పరిస్థితిని పరిశీలించి వాటిపైన రెవెన్యూ భూ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాలని సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ మొట్టమొదటిగా స్పందించి వీటిని రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం రేకెత్తే విధంగా బాధితులకు న్యాయం జరగాలని, దీని వెనక ఉన్నటువంటి ఎవరైతే ఆర్డీఓలు ఇద్దరిని సస్పెండ్ చేశారో, అట్లాగే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడం కాదు మాకు కావాల్సింది, ఎవరైతే భూ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తాం. దాన్ని నాంది కావడానికే ఈ నెల 4వ తేదీన మదనపల్లిలో నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ భూ బాధితుల సదస్సును జయప్రదం చేయాలని అందరూ తండోపత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్ల దగ్ధం సమస్య పైన చాలామంది రైతులు అన్యాయం కావడం జరిగింది. వాళ్ళ రికార్డులంతా కూడా ఈరోజు చాలా ఇబ్బందికరంగా మారిపోయాయి. దీనికి సంబంధించి జాతీయ కార్యదర్శి భారత కమ్యూనిస్ట్ పార్టీ నారాయణ గారు గతంలో వచ్చి పరిశీలన చేసి 4వ తేదీ నాడు పెద్ద ఎత్తున భూ బాధితుల సమస్య పైన ఒక సెమినార్ పెట్టాలని, సదస్సు పెట్టాలని తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే ఈ యొక్క మదనపల్లి, తంబళ్ళపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల్లో భూ బాధితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా 4వ తేదీ ఉదయం 10 గంటలకు మదనపల్లికి చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆ విధంగా భూ బాధితులంతా ఒకటే ఐక్యమత్యమై మనం పోరాటం చేయకుండా ఉంటే మనం తీవ్రంగా నష్టపోతామని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.